Welcome to our channel. నవరాత్రుల్లో ప్రతిరోజు ఒక రూపంలో అమ్మవారిని పూజిస్తాం. రెండో రోజు మనం పూజించే అమ్మవారు బ్రహ్మచారిణి దేవి. ఈరోజు అమ్మవారు మనకు ఓపిక, కష్టసహనం, ధైర్యం నేర్పుతారు. ఇప్పుడు ఆమె పూర్తి కథ, ప్రాధాన్యం, పూజా విధానం, మనకి ఇచ్చే జీవిత పాఠాలు అన్నీ కాస్త డీటెయిల్గా తెలుసుకుందాం. పార్వతీదేవి పుట్టింది హిమవంతుడు, మైనావతి అనే దంపతులకి. అప్పుడే అందరూ గ్రహించారు, ఈ అమ్మాయి సాధారణ అమ్మాయి కాదు, దైవశక్తి కలిగిన అవతారమని. చిన్ననాటి నుంచే పార్వతీదేవి చాలా ప్రశాంతంగా భక్తి మనసు కలిగి ఉండే అమ్మాయి. అందరి పిల్లల్లాగా ఆడుకోవడం కంటే ఆమె ఆలయంకి వెళ్ళడం, భక్తి పాటలు నేర్చుకోవడం, ధ్యానం వంటివి ఎక్కువగా ఇష్టపడేది. పెద్దయ్యాక పార్వతికి ఒక కోరిక ఉండేది, శివుణ్ణి భర్తగా చేసుకోవాలని. ఆ కోరిక కోసం ఏ సౌకర్యాలైనా వదులుకోవడానికి ఆమె సిద్ధమయ్యింది. సంపద, ఆభరణాలు, రుచికరమైన ఆహారం అన్నీ వదిలి ఆమె తపస్సు చేయాలని నిర్ణయించుకుంది. అడవులకు వెళ్ళి అమ్మవారు తపస్సు మొదలుపెట్టారు. మొదటి రోజు కేవలం పూలు, పళ్ళు మాత్రమే తినేవారు. మరుసటి రోజు గడ్డలు, ఆకులు మాత్రమే తిని ఉండేవారు. రోజులు గడుస్తున్న కొద్దీ ఆమె ఆహారం కూడా తగ్గిపోతూ వచ్చింది. చివరికి గాలి, నీరు మాత్రమే ఆధారంగా చేసుకొని తపస్సు చేసింది. వర్షం, మంచు, ఎండ, ఏ కష్టం వచ్చినా తపస్సు ఆపలేదు. చుట్టూ జంతువులు, దెయ్యాలు భయపెట్టిన ఆమె కదలకుండా శివుడి పేరే జపిస్తూ ఉండేది. ఆమె భక్తి, ఓపిక చూసి దేవతలు ఆశ్చర్యపోతే కొన్నిసార్లు రాక్షసులు వచ్చి అడ్డుపడేవారు. కానీ అమ్మవారు ఏమాత్రం భయపడలేదు. ఎంతటి కష్టాలు పడుతూ కూడా శివుడి మీద భక్తి తగ్గకుండా తపస్సు చేసింది. ఇన్ని సంవత్సరాలు తపస్సు చూసి శివుడు చివరికి ప్రసన్నమయ్యా అయ్యాడు. ఆమె భక్తి, ఓపిక, ధైర్యం చూసి తననే అర్హత గల సతి అని భావించి ఆమెను భార్యగా స్వీకరించాడు. ఇక్కడ నుంచి పార్వతీ అమ్మవారు బ్రహ్మచారిణి రూపంలో ప్రసిద్ధి చెందారు. బ్రహ్మచారిణి అమ్మవారు ఎప్పుడూ సాధారణంగానే ఉండేవారు. తెల్లని లేదా నీలి చీర జడలతో ఉన్న రూపం కలిగి ఉండేది. ప్రశాంతమైన మోమును కలిగి ఉండేది. చేతిలో జపమాల, నీలకుండ, ఎలాంటి ఆభరణం లేకుండా సౌందర్యం కంటే భక్తి, తపస్సులే ఆమె ప్రధాన లక్ష్యం. ఈరోజు అమ్మవారికి తెల్లని పూలు, పాలు, పెరుగు, బెల్లం, ఫలాలు నైవేద్యంగా పెడతారు. తెల్లటి చీర లేదా నీలిరంగు దుస్తులు వేసుకొని పూజ చేస్తే ఇంకా మంచిదని భావిస్తారు. పూజ చేసే వాళ్ళకి ఓపిక, శాంతి, ధైర్యం లభిస్తుందని నమ్మకం. బ్రహ్మచారిణి అమ్మవారిని పూజించడం వల్ల మనలో ధైర్యం పెరుగుతుంది, కష్టాలను ఎదుర్కొనే శక్తి వస్తుంది, ఆత్మవిశ్వాసం, శాంతి, స్థిర సంకల్పం పెరుగుతాయి, మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. అమ్మవారు చెప్పే ప్రధాన పాఠం, ఒక లక్ష్యం పెట్టుకున్నాక ఎంత కష్టం వచ్చినా వదులుకోవద్దు. ఓపిక, ధైర్యం, భక్తి ఉంటే ఏదైనా సాధించవచ్చని అమ్మ ఈ అవతారం నుండి మనం నేర్చుకోవచ్చు. కష్టాలను ఒక అవకాశం అని తీసుకుంటే మన జీవితం విజయవంతం అవుతుంది.
ఇప్పటి రోజుల్లో మనకు ఎన్నో కష్టాలు వస్తూ ఉంటాయి. అమ్మవారి పాఠం లక్ష్యానికి కట్టుబడి ఉండాలి. మనం ఓపిక, స్థిర సంకల్పంతో కష్టాలు ఎదుర్కొంటే తప్పకుండా విజయం మనదే అవుతుంది. ఇది మన అందరం నేర్చుకోవాల్సిన గొప్ప విషయం. ఇది బ్రహ్మచారిణి అమ్మవారి పూర్తి కథ. ఈరోజు ఆమె ఆశీస్సులతో మన జీవితంలో శాంతి, ధైర్యం, ఓపిక, స్థిర సంకల్పం నిలబడాలని ప్రార్థిద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మరిన్ని కథల కోసం విహా సాగస్ని సబ్స్క్రైబ్ చేయండి.